Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి మహాశివరాత్రి. భారతీయులు ఎంతో వైభవంగా జరుపుకునే పండుగల్లో ఇది ఒకటి. ఈరోజు శివాలయాన్ని కిటకిటలాడుతూ ఉంటాయి. శివరాత్రి రోజు ప్రత్యేక పూజలతో పాటు కొన్ని వస్తువులను దానం చేయటం వలన మంచిదని, దీనివల్ల శివుడి అనుగ్రహం లభుతుంది లభిస్తుందని పురాణాల్లో కూడా తెలియజేయబడింది. ఈరోజు ఏ ఏ వస్తువులు దానం చేయాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శివునికి ఎంతో ఇష్టమైనటువంటి ఆవు. ఈరోజు గోధుమ పిండితో తయారు చేసిన చపాతీలను ఆవుకు తినిపిస్తే జీవితంలో ఎటువంటి సమస్యలైనా సరే సులువుగా పరిష్కారం అవుతాయి. ఆర్థిక ఇబ్బందుల్లో బాధపడేటటువంటి వ్యక్తులకు ఉపశమనం లభిస్తూ ఉంటుంది. శివరాత్రి రోజు పాలం దా పాలను దానం చేయటం ఎంతో శుభాన్ని కలిగిస్తుంది. శివునికి పాలంటే ఎంతో ఇష్టం. పూజ చేసిన అనంతరము పేదవారికి పాలను దానం చేస్తే కోరికిన కోరికలన్నీ నెరవేరడంతో పాటు పరమశివుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజున ఆవు పాలతో తయారు చేసిన నైవేద్యాన్ని భగవంతునికి సమర్పించడంతో పాటు పేదలకు దానం చేయాలి. దీనివల్ల అదృష్టవంతులు అవుతారు. మహాశివుడికి ఎంతో ఇష్టమైన కీర్ నైవేద్యాన్ని దానం చేయాలి. శివరాత్రి రోజు శివపార్వతులకు ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత ఈ నైవేద్యాన్ని దానం చేయటం మంచిదని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ రోజున శనిదేవుడికి ఎంతో ఇష్టమైన నల్ల నువ్వులను దానం చేయటం మంచిది. ఈ రోజు నల్ల నువ్వులను దానం చేయటం వల్ల శని దుష్ట ప్రభావాల నుంచి బయటపడతారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెలువరిస్తాయి. ఈ రోజు భక్తి శ్రద్ధలతో శివునికి ప్రత్యేక పూజలు చేయాలి. అనంతరం నలుగురు పేదవారికి దానం చేయటం వలన శుభప్రదం. ఇలాంటి దానం వల్ల జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.